హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
మార్నింగ్ అవుతుంది. అందరూ కాలేజ్కి రీచ్ అవుతారు. స్టూడెంట్స్ అందరూ ఆ పోస్టర్ని చూసి ఒక్కరికొకరు గుసగుసలాడుకుంటూ ఉంటారు. వసుధార, మను, మహేంద్ర, అనుపమ అందరూ కాలేజ్కి రీచ్ అవుతారు. ఆ పోస్టర్ చూసిన వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. స్టూడెంట్స్ అందరూ, లెక్చరర్స్ అందరూ, స్టాఫ్ అంతా అందరూ కలిసి మనుని తప్పు పట్టడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. శైలేంద్ర కూడా, అయినా నీకు వసుధారాపై ఎలాంటి ఉద్దేశం లేనప్పుడు ఎందుకు ఈ కాలేజ్కి వచ్చావు? వసుధారాకి కావాలనే రిషి లేని టైంలో నువ్వు దగ్గరవ్వాలనుకుంటున్నావని మనుపై, వసుధారాపై పెద్ద నిందని వేస్తారనమాట అందరూ కలిసి. ఇంకా పాపం వసుధార చాలా బాధపడుతూ ఉంటుంది. అదే టైంలో మను, మీరందరికీ నేను సమాధానం చెప్తాను, నాకు కాస్త టైం ఇస్తే మేము తప్పు చేయలేదని నిరూపిస్తాను అని చెప్పి ఇంకా అలా సీసీటీవీ రూమ్కి వెళ్తాడనమాట మను. సీసీటీవీ రూమ్కి వెళ్ళి మొత్తం చెక్ చేస్తాడు. చెక్ చేసి చూడగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఎందుకంటే సీసీటీవీ క్యామ్లో క్లియర్గా రాజీవే వచ్చి పోస్టర్లన్నీ అతికించినట్టు చాలా క్లియర్గా రికార్డ్ అవుతుంది. ఇంకా అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. చూశారు కదా, చూశారు కదా, కావాలనే కావాలనే వీడు బురద చల్లడానికే మనుపై, వసుధారపై ఇలాంటి లేనిపోని నిందలని క్రియేట్ చేశాడు అని మహేంద్ర చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంకా మను అయితే రాజీవ్ దగ్గరికి వెళ్ళి రాజీవ్ని కొట్టి మరీ రాజీవ్ని కాలేజ్ ముందుకి తీసుకువస్తాడు. రాజీవ్ చుట్టూ అందరూ ఇంకా ఉంటారనమాట. రాజీవ్కి ఏం చెయ్యాలో అర్థం కాదు. వెంటనే మను వసుధార దగ్గరికి వెళ్ళి, మేడం, వీడు మీరు అనుకున్న దానికంటే పెద్ద రాక్షసుడు. వీడు మీరు వీడి సొంతం అవ్వాలని ఎంతకైనా దిగజారుతున్నాడు. మీపై అభాండాలు వేశారు. ఇప్పటికైనా మీరు సమాధానం చెప్పకపోతే వీడిలో ఉన్న రాక్షసత్వం ఇంకా ఇంకా ఎక్కువైపోతుంది. మీ రీతిలో ఇంకెప్పుడు మీ జోలికి రావడానికి కూడా వీడు భయపడేటట్లు వీడికి గట్టిగా సమాధానం చెప్పండి మేడం అని అంటాడు మను. ఇంకా వసుధార తన చెప్పుని తీస్తుంది. తన చెప్పుతో రాజీవ్ అటు చెంప ఇటు చెంప పడేల్ పడేల్ అని కొడుతుంది. రాజీవ్ చాలా హర్ట్ అవుతాడు. ఈగో ఫీల్ అవుతుంది, హర్ట్ అవుతుంది రాజీవ్కి. వసు అని గట్టిగా అరుస్తాడు. నోర్ముయ్ నోర్ముయ్, నువ్వు ఇంతలా దిగజారుతావని నేను అస్సలు అనుకోలేదు. నాకు రిషి సార్ అంటే ప్రాణం. ఆ విషయం అందరికీ తెలుసు. నా గురించి తెలిసి కూడా నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావంటే నువ్వు మనిషివి కాదు, నువ్వు మనిషివి కాదు, మృగానివని ఎప్పుడో నిర్ధారించుకున్నా. ఇప్పుడు నిన్ను ఆ మృగం కేటగిరీ కింద కూడా నేను తీసుకురాను. ఎందుకంటే నీ పేరు చెప్తే మృగాలు కూడా సిగ్గుపడతాయి. పో, నా జీవితం నుండి, ఈ కాలేజ్ నుండి వెళ్ళిపో. ఇంకొకసారి నా జోలికి వస్తే మాటలతో చేతలతో చెప్పను, చంపేస్తా అని గట్టిగా అరుస్తుంది వసుధార. ఇంకా అవమానం తట్టుకోలేకపోతూ ఉంటాడు రాజీవ్. చూడు వసు, ఇన్నాళ్ళు నీపై నాకు ప్రేమ మాత్రమే ఉండేది. ఇప్పటి వరకు ఎవ్వరు నాపై చేయి చేసుకోలేదు తెలుసా? నువ్వు నన్ను చెప్పుతో కొట్టావు, తీర్చుకుంటా, పగ తీర్చుకుంటా. ఇన్నాళ్ళు నీపై నాకు ప్రేమ మాత్రమే ఉండేది, కానీ ఇప్పుడు నీపై పగ కూడా ఉంది. నిన్ను దక్కించుకునేంత వరకు ఈ రాజీవ్ బ్రతికే ఉంటాడు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజీవ్. మను వసుధారతో, మేడం మీరేమీ కంగారు పడద్దు, అసలు వీడి గురించి ఆలోచించద్దు, వీడు ఎప్పుడు ఎలాంటి టైంలో అటాక్ చేయాలన్నా నేను మీకు రక్షణగా ఉంటాను అని చెప్తాడు మను. ఇంకా వసుధార మను వైపు అభిమానంగా చూస్తూ ఉంటుంది. ఇంకా మను వెనక్కి తిరిగి, విన్నారుగా, చూశారుగా, ఇప్పుడు ఏమంటారు? ఇందాక లేచిన నోర్లు ఇప్పుడు మూతపడ్డాయే అని అంటాడు. ఇంకా లెక్చరర్స్ అందరూ వసుధారతో, సారీ మేడం, మేము ఏదో అపార్థం చేసుకున్నాం, ఆ పోస్టర్లు చూసి మేము కూడా అందరిలా తప్పుగా అపార్థం చేసుకున్నాం, ఇంకెప్పుడు ఇలా అవ్వదు అని చెప్పి అందరూ సారీ చెప్పేసి ఎవరి క్లాస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా మను తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. మహేంద్ర మను దగ్గరికి వస్తారు. మను రండి సార్ అని అంటారు. ఇంకా మహేంద్ర ఎమోషనల్గా వెళ్ళి మనుని హక్ చేసుకుంటాడు. మను చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు. సార్ are you okay అని అడుగుతారు. మను, నిజంగా నువ్వు మాకు ఎంతో సహాయం చేస్తున్నావు. నేను నీకు దగ్గర మాట తీసుకున్నాను, నువ్వు వసుధారాకి ఎప్పుడూ అండగా ఉండాలని, తనకి రిషిని కనుక్కోవడంలో నువ్వు సహాయం చేయాలని ఇచ్చిన మాట ప్రకారమే తనపై ఇవాళ చాలా ఘోరమైన నింద పడితే నువ్వు దాన్ని వెంటనే తొలగించావు. నువ్వు నిజంగా నిజంగా చాలా గ్రేట్ మను, చాలా గ్రేట్ అని అంటారు మహేంద్ర. సార్, సాటి మనిషికి సహాయం చేయడంలోనే నేను ఎప్పుడూ ఆనందాన్ని వెతుక్కుంటాను అని అంటారు మను. నీ మాటలు వింటుంటే, నిన్ను చూస్తుంటే నా రిషి నా కళ్ళ ముందే ఉన్నాడు అనిపిస్తుంది మను, నిజంగా నా కళ్ళ ముందే ఉన్నాడు అనిపిస్తుంది. రిషికి నీకు చాలా దగ్గర పోలికలు ఉన్నాయి. నిన్ను చూస్తుంటే రిషిని చూస్తున్నట్టే అనిపిస్తుంది, నువ్వు మాట్లాడుతుంటే రిషి మాట్లాడినట్టే అనిపిస్తుంది అని చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు మహేంద్ర. ఇంకా మను అయితే మహేంద్ర వైపు చూస్తూ, సార్ మీరు నన్ను మీ అబ్బాయితో పోల్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఒక మాట చెప్తున్నాను వినండి, రిషి సార్ అంతా గొప్పవారినైతే నేను కాదు అని అంటారు మను. లేదు మను, నువ్వు అలా ఎప్పుడూ అనుకోవద్దు. మను, నువ్వేమీ అనుకోకపోతే నేను నిన్నొకటి అడగచ్చా అని అంటారు మహేంద్ర. ఏంటి సార్ అది అని అంటాడు మను. మీ అమ్మా నాన్నల్ని నాకు చూడాలనిపిస్తుంది, ఒకసారి కలవాలి అనిపిస్తుంది, వాళ్ళు ఎక్కడుంటారో చెప్పు, వెళ్ళి కలవాలి అని అంటారు మహేంద్ర. ఇంకా సైలెంట్ అయిపోతాడు మను. ఏంటి మను, ఏమైంది, నాతో చెప్పాలి అనుకోవటం లేదా అని అంటారు మహేంద్ర. నాకు తెలిస్తే కదా సార్ చెప్పటానికి అని అంటాడు మను. ఒక్కసారిగా మహేంద్ర షాక్ అయిపోతారు. ఏంటి అని అంటారు మహేంద్ర. అవును సార్, నాకు తెలిస్తే మీకు చెప్పగలను, నాకు తెలియకపోతే నేను ఎలా చెప్పగలను సార్ అని అడుగుతారు. అంటే నువ్వు అనాథవా మను అని అడుగుతారు మహేంద్ర. సగం అనాథని సార్, ప్లీజ్ సార్, ఇంతకు మించి నన్ను మీరు ఇబ్బందిగా పెట్టి ఇలాంటి ప్రశ్నలు అడగద్దు అని చెప్పి మను ఇంకక్కడి నుండి పాపం వెళ్ళిపోతాడు. మహేంద్ర ఆలోచనలో పడతారు.
ఇదంతా దూరం నుంచి ఏంజల్ అయితే గమనిస్తూ ఉంటుంది. అంటే ఏంటి మనుగారు ఇలా మాట్లాడుతున్నారు? తనకి వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలీదా? తనకి నిజంగా పాపం అనాథ అంటున్నారా అని ఏంజల్ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా మను ఒక ప్లేస్కి వెళ్ళి కూర్చుంటాడు. చాలా తను బాధపడుతూ తన మనసులో బాధని దిగమింగుకుంటూ ఉంటాడనమాట మను. అప్పుడే ఇంకా ఏంజల్ మను దగ్గరికి వస్తుంది. మనుకి కర్చీఫ్ ఇస్తుంది. మను నేనేమీ ఏడవటం లేదు అని అంటాడు. తెలుసు, కానీ ఇది నేను మీ కళ్ళకి ఇవ్వటం లేదు, మీ మనసుకి ఇస్తున్నాను. మీరు ఏదో విషయంలో చాలా బాధపడుతున్నారు అని మను చేయి పట్టుకుంటుంది ఏంజల్. ఇంకా మను అలా చూస్తూ ఉంటారు. చూడండి, మీకు ఎవ్వరూ లేరని మీరు మహేంద్ర సార్తో మాట్లాడుతున్నది నేను విన్నాను. ఇంకెప్పుడు అలా ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే నేను అందరూ నా వాళ్ళే అనుకుంటాను. నాకు చిన్నప్పటి నుండి తాతయ్య తప్ప ఎవ్వరూ లేరు. మా అమ్మ నాన్న యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుండి మా తాతయ్యే నాకు అన్నీ. కానీ నేను ఎప్పుడూ ఒంటరి దానిలా ఫీల్ అవ్వలేదు. మా తాతయ్య నన్ను అంత బాగా చూసుకున్నారు. మీరు ఒంటరితనంగా ఫీల్ అవుతున్నారంటే నేను మీ బాధని అర్థం చేసుకోగలను. ఇంకెప్పుడు మీకు ఎవ్వరూ లేరు అని అనుకోవద్దు. అందరూ నా వాళ్ళే అనుకోండి. అప్పుడు మీ మనసుకి ప్రశాంతత దొరుకుతుంది అని ఏంజల్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మను ఇంకా ప్రేమగా ఏంజల్ వైపు చూస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా వసుధార తన క్యాబిన్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. కానీ వసుధారాకి ఆ పోస్టర్, ఇంకా మను తనని సమర్థించడం, రాజీవ్ని తన చెప్పుతో కొట్టడం ఇవన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి వసుధారాకి. రిషి ఫోటోని చూస్తూ, రిషి సార్ చూసారా, ఇవాళ నా లైఫ్లో ఎప్పుడు నేను ఊహించనంత పెద్ద నింద నాపై పడింది. కానీ దాన్ని వెంటనే మీరు ఎలా అయితే ఒక ప్రాబ్లంకి పరిష్కారాన్ని వెంటనే ఆలోచిస్తారో మను గారు కూడా అంతే తెలివిగా పరిష్కారాన్ని వెంటనే ఆలోచించారు. నిజంగా మీరు లేకపోయినా మను గారే నాకు దేవుడిలా నన్ను ఈ సమస్య నుండి కాపాడారు సార్. నిజంగా మీ రూపంలో మను గారు వచ్చినట్లే నాకు అనిపిస్తుంది. మీరు ఎక్కడున్నారు సార్, ఏం చేస్తున్నారు? నాకు మిమ్మల్ని చూడాలనిపిస్తుంది, మిమ్మల్ని కలవాలి అనిపిస్తుంది, మీతో మాట్లాడాలి అనిపిస్తుంది. ప్లీజ్ సార్ ఒక్కసారి నాకు కనిపించండి సార్ అని వసుధార పాపం రిషి ఫోటోని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. అదే టైంకి కరెక్ట్గా కాల్ వస్తుంది వసుధారాకి. వసుధార కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో మేడం, నేను ముకుల్ని అని అంటారు ముకుల్. సార్ చెప్పండి సార్ అని అంటుంది వసుధార. మీరేమీ అనుకోకపోతే మనం ఒకసారి మీట్ అవ్వాలి మేడం అని అంటారు. ఓకే ఇప్పుడే వస్తున్నాను అని వసుధార, మను, ఏంజల్ ముగ్గురు బయలుదేరుతారు ముకుల్ దగ్గరికి. ఇంకా ముకుల్ అయితే వసుధారతో చెప్తూ ఉంటారు, మేడం ఇది మేము కూడా ఊహించలేదు, కానీ చెప్పాల్సిన బాధ్యత మాకు ఉంటుంది కదా అని అంటారు. ఏ విషయం గురించి మీరు మాట్లాడుతున్నారు అని అడుగుతుంది వసుధార. మేడం మేము రీసెంట్గా ఒక ప్లేస్కి వెళ్ళాం. అక్కడ కొన్ని శాంపిల్స్ కలెక్ట్ చేస్తుంటే మాకు కొన్ని ఆనవాళ్లు దొరికాయి. అందులో ఒక కర్చీఫ్కి బ్లడ్ అంటుకొని ఉంది. మేము దాన్ని ఫారెన్సిక్ రిపోర్ట్కి ఇస్తే అందులో ఒక షాకింగ్ న్యూస్ బయటపడింది. అదేంటో తెలుసా madam? Rishi sir blood samples ఆ కర్చీఫ్కి ఉన్న బ్లడ్ శాంపిల్స్ మ్యాచ్ అవుతున్నాయి అని అంటాడు ముకుల్. ఒక్కసారిగా వసుధార, మను, ఏంజల్ అందరూ షాక్ అయిపోతారు. మను అంటే రిషి సార్ అని అంటారు. అవును సార్, రిషి సార్ బ్రతికే ఉన్నారు అని మేము కన్ఫర్మ్ చేసుకోగలుగుతున్నాం అని అంటారు ముకుల్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట వసుధార, మను, ఏంజల్ అందరూ. నేను చెప్పానా మను గారు, రిషి సార్ బ్రతికే ఉంటారు, నాకు తెలుసు సార్ ఎక్కడ క్షేమంగానే ఉన్నారని అని హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. మేడం, నేను ముందే మీకు ఈ విషయం ఎందుకు చెప్తున్నానో తెలుసా? మీరు రిషి సార్ని ఎంత ప్రేమించారో నాకు బాగా తెలుసు. కాబట్టి మా కేసు నడవడానికి చాలా టైం పడుతుంది, ఒక్కొక్కసారి లేట్ కూడా అవ్వచ్చు. కాబట్టి మేమిచ్చే క్లూస్ ద్వారా ఒకవేళ మీరే రిషి సార్ని కనుక్కోగలిగితే అది చాలా బెటర్గా ఉంటుందనే నేను మీకు చెప్తున్నాను. ఇదిగోండి డీటెయిల్స్ తీసుకోండి అని చెప్పి ఇంకా ముకుల్ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ, ఒకవేళ రిషి సార్ గురించి ఏ చిన్న క్లూ ఇంకొకటి దొరికినా నేను ఖచ్చితంగా చెప్తాను, అండ్ మీరు కూడా ఖచ్చితంగా మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ముకుల్. ఇంకా వసుధార, మను, ఏంజల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏంజల్ వసుధారతో, నీ నమ్మకమే నిజమైంది వసుధార, రిషి ఎక్కడో బ్రతికే ఉన్నాడని 95% కన్ఫర్మ్ అయింది అని అంటుంది ఏంజల్. మనం రిషి సార్ ఎక్కడున్నారో తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ ఏరియా, అసలు ఆ కర్చీఫ్ ఎక్కడ దొరికింది, ఏ సిచ్యువేషన్లో దొరికింది అనేది తెలుసుకుంటేనే మనకి బెటర్గా ఉంటుంది అని ఇంకా ముగ్గురు అయితే కాలేజ్కి రీచ్ అవుతారు. ఆ ఫైల్ని బాగా గమనిస్తాడనమాట మను. ఇంకా వసుధార, ఏంజల్ కూడా ఆ ఫైల్ని చదువుతారు. ఈ కర్చీఫ్ అనేది ఇక్కడికి చాలా దూరమైన ప్రాంతంలో దొరికింది. యాక్చువల్గా ఈ కర్చీఫ్ నేనే రిషి సార్కి ఇచ్చాను. రిషి సార్ దీన్ని మాత్రం ఎప్పుడూ వదలలేదు. అయినా అక్కడ రిషి సార్ ఉన్నారు అంటే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. మేడం, మీరు నాకు ఒకటి చెప్పండి, రిషి సార్ DBST కాలేజ్కి ఎండి మాత్రమే కాదు లెక్చరర్ అని కూడా నేను విన్నాను, నిజమేనా అని అడుగుతాడు మను. అవును సార్, రిషి సార్కి పాఠాలు చెప్పడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ పిల్లలతో ప్రేమగా పాఠాలు చెప్తూ ఉండడం, వాళ్ళకి ఉపయోగకరమైనవి చెప్తూ ఉండడం రిషి సార్ ఎప్పుడూ తన అలవాటే అని అంటుంది వసుధార. అప్పుడు ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు మను. ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది ఏంజెల్. అంటే ఇది చాలా దూరమైన ప్రాంతంలో దొరికింది, రిషి సార్ కర్చీఫే అంటున్నారు. ఆ చుట్టుపక్కల ఎక్కడ వెతికినా ఎలాంటి క్లూ దొరకలేదు అని ముకుల్ సార్ చెప్తున్నారు. ఒకవేళ ముకుల్ గారు కేవలం చుట్టుపక్కల ఉన్న నిర్మానుష్యమైన ప్రాంతాలే వెతుకుంటారేమో, ఆ ప్రాంతం లోపలికి వెళ్ళి వెతకలేదేమో. I mean, ఇప్పుడు ఈ కర్చీఫ్ దొరికింది ఒక పల్లెటూరు లాంటి ఏరియాలో కాబట్టి సార్ ఓన్లీ అవుట్స్కట్స్ మాత్రమే చూసి ఉంటారు, ఆ పల్లెటూరులోకి వెళ్ళి చూసి ఉండరు. రిషి సార్కి చదువు అంటే చాలా ఇష్టం కాబట్టి, జ్ఞానం ఇవ్వడం అంటే చాలా ఇష్టం కాబట్టి, ఒకవేళ ఏ టీచర్గానో లెక్చరర్గానో రిషి సార్ అక్కడ పనిచేస్తూ ఉండే అవకాశం ఉంటుంది కదా అని అంటారు మను.
అయితే రేపు ఆ చుట్టుపక్కల ఏరియాలకు వెళ్ళి రిషి సార్ గురించి కనుక్కుంటే రిషి సార్ ఎక్కడున్నారో తెలిసే అవకాశం ఉంటుంది అని ఇంకా వసుధార, ఏంజల్, మను ఫిక్స్ అవుతారు. ఇంకా వసుధార అయితే ఇంటికి రీచ్ అవుతుంది. ఇదే విషయాన్ని మహేంద్రతో అనుపమతో కూడా చెప్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట మహేంద్ర. అంటే రిషి, నా కొడుకు రిషి, రిషి బ్రతికే ఉన్నాడు, ఖచ్చితంగా ఖచ్చితంగా రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారనమాట మహేంద్ర. ఇంకా అనుపమ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వసుధార మహేంద్రతో అదే కాకుండా మను గారు ఆ చుట్టుపక్కల ఏరియాలో కూడా వెతికితే రిషి సార్ దొరకచ్చు అని సార్ చాలా క్లియర్గా చెప్పారు మావయ్య. ఖచ్చితంగా మను సార్ మేము అందరం కలిసి రిషి సార్ని వెతికి తీసుకువస్తామని, రేపు మార్నింగ్ ఆ పల్లెటూరికి బయలుదేరుతున్నామని వసుధార చెప్తుంది. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట మహేంద్ర అండ్ అనుపమ. కానీ అనుపమ మాత్రం కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతుంది. సరే మావయ్య నేను వెళ్ళి నిద్రపోతాను, రేపు ఎర్లీగా లేవాలి అని చెప్పి ఇంకా హ్యాపీగా తన రూమ్కి వెళ్ళిపోతుంది వసుధార. అనుపమని చూస్తూ ఉంటారనమాట మహేంద్ర. అనుపమ నిజం చెప్పు, నువ్వు ఎందుకు మను పేరు తీసుకురాగానే ఇంతలా టెన్షన్ పడుతున్నావు? మను కూడా నాకెవ్వరూ లేరు, నేను అనాథ లాంటి వాణ్ణి, కానీ అనాథని కాను, నా తల్లిదండ్రులు ఎవరో నాకు తెలీదు అంటున్నాడు. పాపం మను ఎంతలా ఫీల్ అవుతున్నాడో అని అంటారు. ఏంటి తనకి తల్లిదండ్రులు లేడని చెప్పాడా అని అంటుంది అనుపమ. అవును, నువ్వెందుకు అంతలా షాక్ అవుతున్నావు అని అడుగుతారు మహేంద్ర. అలాంటిదేమీ లేదు అని తడబడుతూ ఉంటుంది అనుపమ. నువ్వు నా దగ్గర ఏదో విషయాన్ని దాచిపెడుతున్నావు, చెప్తావా చెప్పవా అని అడుగుతాడు మహేంద్ర. ఏం లేదు మహేంద్ర, నేను వెళ్తున్నాను అని వెళ్ళబోతూ ఉంటుంది. అనుపమ అని అంటారు. ఇంకా వెంటనే అనుపమ వెనక్కి తిరిగి చూస్తుంది. అనుపమ చేయి పట్టుకొని జగతి ఫోటో దగ్గరికి తీసుకువెళ్తాడు మహేంద్ర. చూడు అనుపమ, నువ్వు నాకు అబద్ధం చెప్పొచ్చు, కానీ జగతికి నువ్వు అబద్ధం చెప్పవని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. జగతిని చూసి చెప్పు, జగతిపై ఒట్టేసి చెప్పు, నాపై ఒట్టేసి చెప్పు, నిజంగా నిజంగా మీ మధ్యలో ఎలాంటి గతం లేదా అని అడుగుతారు మహేంద్ర. మహేంద్ర ఎందుకు ఇలా చేశావు అని అంటుంది అనుపమ. చెప్పు, మనుకి నీకు ఉన్న సంబంధం ఏంటి, మను అసలు ఎవరు అని అడుగుతారు. మను నా కన్న బిడ్డ మహేంద్ర అని అంటుంది అనుపమ. ఒక్కసారిగా స్టన్ అయిపోతారు మహేంద్ర. ఏంటి అని అంటారు. అవును, ఇంతకు మించి నన్నేమి అడగద్దు అని స్పీడ్గా ఇంకా వెళ్ళిపోయి రూమ్ డబ్బున వేసుకొని ఇంకా లైక్ లాక్ చేసుకొని ఇంకా ఆలోచిస్తూ ఉంటారనమాట అనుపమ. మహేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోయి ఇంకా ఆలోచనలో పడతాడు మహేంద్ర. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వసుధార, మను, ఏంజల్ ముగ్గురు కలిసి ఆ పల్లెటూరికి బయలుదేరుతారు. ఇంకా ప్రతి ఒక్కరి దగ్గరికి రిషి ఫోటోని తీసుకువెళ్ళి వీరిని ఎక్కడైనా చూసారా అని అడుగుతూ ఉంటారు. కొంతమంది మాకు తెలియదమ్మా అని చెప్తూ ఉంటారు. ఇంకా ఆఖరిగా ఒకే ఒక ఇల్లు మిగులుతుంది. ఇంకా ఇంటికి వెళ్ళి, పెద్దాయన ఇదిగో ఈ సార్ని ఎక్కడైనా చూసావా అని అడుగుతుంది వసుధార. ఆ తెలుసమ్మా, వారం వారం మా పిల్లలకి ఈయన వచ్చి చదువు చెప్తూ ఉంటారు అని అంటారు ఆ పెద్ద ఆయన. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. నువ్వు చెప్పేది నిజమేనా? ఈయన ఎక్కడుంటారు అని అడుగుతుంది వసుధార. ఎక్కడుంటారో తెలియదమ్మా, కానీ రోజు అయితే వస్తూ ఉంటారు. ఇదిగో ఇవాళ వచ్చే టైమే అయ్యింది, ఆయన వస్తారులేమ్మా అని అంటారు. ఇంకా వసుధార, మను వీళ్ళందరూ ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తూ ఉంటారు రిషి వస్తారని. ఇంకా అలా రిషి అయితే నడుచుకుంటూ స్కూల్కి వస్తూ ఉంటాడు. ఇంకా రిషిని చూసి వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా వసుధారాన్ని చూసిన రిషి అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. సార్ అని ఇంకా వసుధార వెళ్ళి రిషిని హక్ చేసుకుంటుంది. వసుధార అని రిషి కూడా వసుధారాని హక్ చేసుకుంటాడు. సార్, మీరు ఇన్ని రోజులు కనపడకపోయేసరికి నా ప్రాణం అల్లల్లాడిపోయింది సార్. మీరు అందరూ చనిపోయారని నమ్మారు సార్, కానీ మీరు బ్రతికే ఉన్నారని నేను నమ్మాను సార్. నాకు తెలుసు సార్ మీరు బ్రతికే ఉంటారని అని వసుధార పాపం చాలా ఇంకా ఏడుస్తూ ఉంటుంది రిషిని చూస్తూ. వసుధార, నీకు దూరంగా ఉండాలని నేను అనుకోలేదు, కానీ కొన్ని పరిస్థితుల వల్ల నేను దూరంగా ఉండవలసి వస్తుంది. అమ్మని చంపింది ఎవరో తెలుసుకోవడానికే నేను ఇదంతా చేస్తున్నాను. వసుధార, నువ్వు నా ప్రాణం. నీకు ఎన్నోసార్లు ఫోన్ చేయాలి అనుకున్నాను, కానీ నేను వచ్చిన పని పూర్తవ్వదేమోనని నేను ఫోన్ చేయలేకపోయాను. కానీ ఈరోజే నేను తెలుసుకోవాలనుకుంటున్నాను మా అమ్మని ఎవరు చంపారో అని ఇంకా రిషి అయితే ఎమోషనల్గా వసుధారాతో మాట్లాడుతూ ఉంటాడు. అలా రిషి వసుధార ఇద్దరు ఇంకా హ్యాపీగా మీట్ అవుతారు. అదంతా చూస్తున్న మను ఏంజల్ కూడా రిషి వసుధారాల వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.